ఓం నమో భగవతే శ్రీ మేధాదక్షిణామూర్తయే. ఓం నమో భగవతే శ్రీ ఆదిశంకరాయ. ఓం నమో భగవతే శ్రీ రమణాయ. శ్రీ గురుభ్యో నమః. ఒక భక్తుడు భగవాన్ రమణుని ఇలా అడుగుతున్నారు, భగవాన్, నాకు ఇన్ని పరిమితులున్న ఈ జీవితంలో ఆత్మానందాన్ని అనుభవించగలుగుతానా అసలు అంటున్నాడు. భగవాన్ రమణులు ఈ విధంగా జవాబు చెప్తున్నారు. ఆ ఆత్మానందం అనేది నీలోనే ఉంది ఎప్పుడూ. చిత్తశుద్ధితో ప్రయత్నిస్తే నీకే తెలుస్తుంది. నీ దుఃఖానికి కారణం నీ బయటి జీవితం కాదు, అది నీలోనే అహంకారంగా ఉంది. అంటే మనము ఒక నేను అంటే ఒక దేహాత్మ బుద్ధిని కలుగుతుంది కదా, నేను అంటే ఒక శరీర భావన కలుగుతుంది, ఒక వ్యక్తి భావన కలుగుతుంది. ఆ వ్యక్తి భావనే అహంకారం అంటున్నారు. ఆ అహంకారమే తనకు తాను పరిమితులను కల్పించుకొని ఒక పరిమితమైన వాణ్ణి అనుకుంటూ అది గడుపుతుంది. నీవే నీపై పరిమితులను కల్పించుకొని వాటిని దాటాలంటూ విఫల ప్రయత్నాలు చేస్తూ ఉంటావు అంటున్నారు. వేదన అంతటికీ కారణము ఇదిగో నీ అహంకారమే, ఈ యొక్క వ్యక్తి భావన, ఈ యొక్క శవబుద్ధి, ఈ యొక్క దేహాత్మ బుద్ధి కలగటమే అన్నిటి జాడ్యాలకు, అన్ని దుఃఖాలకు కారణము ఈ అహంకారము, ఈ అహంభావము. అన్ని సమస్యలు దానితోనే వస్తాయి. దుఃఖానికి కారణము నీలో ఉన్నప్పుడు జీవిత పరిస్థితులకు ఆ దుఃఖాన్ని ఆపాదించి లాభమేమిటి? నీకు బాహ్యమైన వాటి నుండి ఏ విధమైన ఆనందాన్ని పొందగలవు? ఒకవేళ పొందినా అది ఎంతసేపు ఉంటుంది? అహంకారాన్ని విస్మరించి తిరస్కరిస్తే నీవు విముక్తుడవుతావు. అంటే ఇక్కడ అహంకారం అంటే ఆలోచనలే. ఈ మనస్సు అంటే ఆలోచనల యొక్క సమూహమే. ఆలోచన కలిగినప్పుడు నీకు దుఃఖం ఏర్పడుతుంది. ఆలోచనలు లేని స్థితిలో నీకు ఏ దుఃఖము ఉండదు. అందుకని ఏమంటున్నారు ఇక్కడ భగవాను, వాటిని స్మరించకు, విస్మరించు అంటున్నారు. అహంకారాన్ని విస్మరించి తిరస్కరిస్తే నీవు విముక్తుడవుతావు. అంటే ఆ ఆలోచనలను వెంబటి పరిగెత్తకుండా అవి ఎవరికి కలిగినయి అని విచారించమంటున్నారు. మనము ఆలోచనల ద్వారా మనం దుఃఖాన్ని పొందుతున్నాము. ఎందుకంటే ఈ ఆలోచనలకి ఏదో ఒక విషయ చింతన కావాలి, విషయాలు కావాలి. అది ఆ విషయాలు పట్టుకొని చింతిస్తూ ఉంటుంది. అంటే గతాన్ని తవ్వి వాటిని స్మరిస్తూ ఉంటుంది. అలానే భవిష్యత్తును ఊహిస్తూ ఉంటుంది. అంటే ఆ గతంలో జరిగిన ఏదైతే గొడవలు ఉన్నాయో అవి తీసుకొచ్చి నీకు ఆలోచన రూపంలో నీ ముందు పెడుతుంది. పెట్టి వాటిని స్మరిస్తూ ఉంటుంది. అప్పుడు నువ్వు వాటి వల్ల అది నిజమనుకొని దుఃఖిస్తూ ఉంటావు. నిజానికి అవి కేవలము నీ భావనలు మాత్రమే. ఏ భావన లేని స్థితిలో ఏ దుఃఖము ఉండదు. ఎందుకంటే మీకు నిద్రలో ఎటువంటి ఆలోచనలు లేవు కాబట్టి అక్కడ ఎటువంటి దుఃఖము ఉండదు. మళ్ళీ ఏమంటున్నారు, నీవు ఈ అహంకారాన్ని కనుక అంగీకరిస్తే నీపై ఆంక్షలు విధించి వాటిని అధిగమించమంటూ మీకు వృధా ప్రయాసని కలిగిస్తుంది. అంటే ఏదన్నా మీకు ఒక ఆలోచన వచ్చినప్పుడు దానిని మీరు స్మరించకుండా విచారణ చేయటం వల్ల మీకు అక్కడ ఆలోచన ఎవరికి కలిగింది అని విచారణ చేయటం వల్ల అక్కడ ఆ ఆలోచన ఉండదు. అదే గనక మీరు దాన్ని ఆలోచనను అంగీకరిస్తే గనక ఆ ఆలోచన ఏం చేస్తుందంటే మీపై ఆంక్షలు విధించి మిమ్మల్ని ఇంకాస్త దుఃఖంలోకి తీసుకెళ్తుంది. అంటే ఆ ఆలోచన వచ్చినప్పుడు దాన్ని మీరు స్మరిస్తూ ఉంటే ఇక అది చెప్పినట్టు మీరు చేస్తూ ఉంటారు. అందుకని ఇక్కడ భగవాన్ ఏం చెప్తున్నారు, అది వచ్చినప్పుడు విచారణ చేయమంటున్నారు, దాన్ని స్మరించొద్దు అంటున్నారు. అలాగే నీవే అయిన ఆత్మగా ఉండటం అంటే ఎప్పుడు నీ స్వంతమే అయిన ఆనందానుభూతిని పొందటం అన్నమాట. అంటే నీ స్వరూపము జ్ఞానము, నీ స్వరూపము ఆత్మ అయి ఉండి మళ్ళీ ఇంకా దాని గురించి నువ్వెందుకు ఆలోచిస్తున్నావు, అది కొత్తగా పొందేది కాదు, అది కొత్తగా వచ్చేది కాదు అంటున్నారు. అది ఎప్పుడు నీ స్వంతమే అంటున్నారు. కాబట్టి ఆలోచనలు లేని స్థితిలో నీకు ఎటువంటి దుఃఖము ఉండదు. కాబట్టి ఆలోచనలు లేని మనస్సే ఆత్మ అంటారు గురువుగారు. నిజానికి ఆత్మకి ఈ ఆలోచనలు ఏమీ అడ్డుగా ఉండవు. ఆత్మ తనకు తానుగా స్వయం ప్రకాశమై ఉన్నది. కానీ ఈ జీవుడు దాన్ని ఎలాగో తెలుసుకోలేడు కాబట్టి ఈ వ్యక్తి భావంతో నీవు ఆత్మని ఎప్పుడూ తెలుసుకోలేవు. కాబట్టి అంటే ఈ అహంకారము నీవు ఉంది అనుకుంటున్నావు కాబట్టి అది ఉందేమో చూడు అంటున్నారు భగవాను. శంకరులు కూడా అహంకారము ఆది నుంచి తృణీకరించబడ్డది అంటున్నారు. అంటే అహంకారము అసలు పుట్టనే లేదు. అందుకే భగవాన్ ఏమంటున్నారంటే ఈ అహంకారము ఎవరికో చూడు, అక్కడ విచారిస్తే ఈ అహంకారం అనేది లేదని నీవే తెలుసుకుంటావు అంటున్నారు భగవాన్.
ఈ అహంకారానికి అసలు అస్తిత్వమే లేదు. అంటే తనంతట తానుగా ఏ పని చేసుకోలేదు, తనకి ఉనికి లేనిది ఇది. It has no existence. ఇది ఒక ఒకదాని మీద ఆధారపడి ఉన్నది. అంటే ఆ పూర్ణ జ్ఞానం పైన ఆధారపడి ఉన్నది ఈ పరిమితమైన జ్ఞానము. ఈ వ్యక్తి భావన కూడా, అంటే నేను అంటే ఇక్కడ దేహాత్మ బుద్ధి జనిస్తుంది కదా, అంటే నేనంటే ఒక శరీరానికే నేను పరిమితమయ్యాను అన్న భావన కలుగుతుంది కదా. ఇది మనము సత్యం అనుకుంటున్నాము. నిజానికి ఇది సత్యము కాదు, అసత్యము. ఎందుకంటే అసలు అహంకారము పుట్టనే లేదు అంటున్నారు కదా భగవాను. కానీ నీవు ఇది సత్యమని అనుకుంటున్నావు కదా, అందుకే విచారణ చేయమంటున్నారు. ఇది ఓన్లీ ఒక కల్పితమైన భావన, కల్పితము, ఒక ఇమాజినరీ, అంటే ఒక illusion అనమాట. అంటే లేనిది ఉన్నట్లుగా నీకు భ్రమ కలగజేస్తుంది. అందుకే అహంకారం అసలు లేదు అంటున్నారు. ఇప్పుడు ఒక చిత్రకారుడు ఒక చిత్రం గీశాడు. ఆ చిత్రంలో ఒక సర్కస్ని గీశాడు. ఆ సర్కస్లో ఒక పెద్ద టెంటు, అక్కడ సింహాలు, పులులు, ఒంటెలు, ఏనుగులు, క్రూరమృగాలు, ఇలా అన్ని జంతువుల బొమ్మలు గీశాడు. అక్కడ వాటి చేత ప్రదర్శన జరుగుతున్నట్లుగా ఒక చిత్రం, పెద్ద చిత్రం గీశాడు. ఒక ఇమాజినరీ చిత్రం, ఒక తన యొక్క ఊహకు అందింది అక్కడ చిత్రాన్ని గీశాడు. మరి అక్కడ నిజంగా ఒక సర్కస్సు, ఒక నిజంగా ఒక పులి, నిజంగా ఒక సింహము, నిజంగా ఒక ఏనుగు, నిజంగా ఈ క్రూరమృగాలు ఉన్నాయా అంటే అక్కడ లేవు. కానీ ఆ చిత్రకారుడు గీసిన ఆ చిత్రంలో మనం చూడంగానే అవి ఉన్నాయి అన్న భావన కలుగుతుంది. ఉన్నాయి అంటే అవన్నీ కల్పితమైన బొమ్మలు, నిజంగా లేవు. ఆ కల్పితమైన బొమ్మలు అంటే ఆ ఇమాజినరీ ఆ యొక్క బొమ్మలు చూసి మనమేమీ భయపడట్లేదు. ఎందుకంటే అవి నిజమైన సింహాలు, నిజమైన పులులు కావు. అందుకని నీకు వాటిని చూడంగానే నీకేమీ భయం కలగలేదు. ఇప్పుడు ఒక చిన్న పసిపిల్లవాడు వచ్చి ఆ సింహం బొమ్మ చూపించామనుకోండి, వాడు భయపడచ్చు. ఎందుకంటే ఆ సింహం బొమ్మ చూసి వాడు నిజమైన అనుకోని భయపడతాడు. మనము ఆ యొక్క సిచ్యువేషన్ చూసి మనకి నవ్వు వస్తుంది. ఎందుకంటే వాడు భయపడటం చూసి మనకి నవ్వు వస్తుంది. మనకి తెలుసు అవి నిజమైన సింహం కాదు అని. అప్పుడు మనం ఏం చేస్తాము, ఇవి ఇవి నిజమైనవి కాదు, ఇవన్నీ చిన్న ఇవన్నీ బొమ్మలు, ఇవి నిన్నేం చెయ్యవు, వీటితో నువ్వు ఆడుకో అని చెప్తుంటాం కదా. అలానే నేను అంటే మీకు ఒక వ్యక్తి భావన కలిగింది కదా, నేను అంటే ఒక శరీరం అని మీరు అనుకుంటున్నారు కదా. ఈ వ్యక్తి భావన కలగటం కూడా ఇది నిజం కాదు, కల్పితము. ఆ బొమ్మలు చిత్రంలో గీసిన ఆ సర్కస్సు, ఆ సింహాలు, ఆ బొమ్మలు అవన్నీ ఎలా అయితే కల్పితమో అలానే ఈ అహంకారము కూడా కల్పితమే. అంటే లేనిది ఉన్నట్లుగా నీకు భ్రమ కలగజేస్తుంది. కానీ ఈ జీవుడు అది సత్యమనుకొని ఆ ఆలోచనల వెంబడి పరిగెత్తి ఈ దుఃఖాన్ని కలగజేసుకుంటున్నాడు. అలాగే ఈ జీవభావము అనేది కూడా ఒక కల్పితమే. అందుకే భగవాన్ దీనిని ఒక పిశాచము అంటారు, ఒక మాయా నేను అంటారు. ఒక మ్యాజిక్ చేసేవాడు, ఒక మాయగాడు ఎన్నో మాయలు కల్పిస్తూ ఉంటాడు, ఎన్నో మ్యాజిక్కులు చేస్తూ ఉంటాడు. మన ముందున్న ఒక మనిషిని పిలిచి అక్కడ మాయం చేసేయచ్చు, తన చేతిలోంచి పావురాలు బయటికి తీసుకురావచ్చు, తన చేతిలోంచి ఒక పెద్ద పూల బొకేని తీసుకురావచ్చు, అలానే ఒక మనిషిని ఒక జంతువుగా మార్చేయచ్చు. అవన్నీ చూస్తున్న మనమేమనుకుంటున్నామంటే ఇదంతా నిజమనుకొని చప్పట్లు కొడుతూ ఉంటాము. ఒకసారి మనకే ఆశ్చర్యం వేస్తుంది, అది ఎలా జరిగింది అని. ఎందుకంటే అక్కడ మనము ఎటువంటి విచారణ చేయట్లేదు, అది నిజమా అబద్ధమా అన్న విచారణ చేయకుండా దానిలో లీనమైపోయి మనము చూస్తూ ఉంటాము. ఒక ప్రేక్షకుల్లాగా దాంట్లో లీనమైపోయి వాటిని వాటితో తాదాప్యము చెంది వాటిని చూస్తూ అది నిజమనుకుంటాము. కానీ మాయ చేసే మాయగాడికి తెలుసు ఇదంతా అబద్ధము, ఇదంతా కేవలం ఒక illusion, ఒక మాయని సృష్టించాడు, ఒక భ్రమజనితమైన ఒక చర్యని సృష్టించాడు, ఒక కల్పితాన్ని అక్కడ సృష్టించాడు. నిజానికి అక్కడ ఏమీ జరగలేదు, మనిషి జంతువుగా మారలేదు, నిజంగా తన చేతిలోంచి ఒక పావురాన్ని సృష్టించలేదు, నిజంగా ఒక మనిషిని పిలిచి అతన్ని అదృశ్యం చేయలేదు. ఎందుకంటే వాళ్ళ మనిషే అక్కడ కూర్చోబెట్టి అతన్నే పిలిపించి అక్కడ ఒక తెరలాగా కట్టి ఆ తెర మూసేసి మళ్ళీ తెర తెరిచేటప్పటికీ ఆ మనిషిని మాయ చేస్తాడు. అది ముందే వాళ్ళు ప్రాక్టీస్ చేసి అక్కడ ప్రదర్శన ఇస్తారు కాబట్టి అది మనకి నిజమనుకుంటాము. ఎందుకంటే నీకు అవిచారణ వల్ల దుఃఖం కలుగుతుంది. నీవు ఆ ప్రదర్శన జరుగుతున్నంతసేపు నువ్వు లీనమైపోవటం వల్ల అది సత్యంగా భావిస్తావు. అక్కడ నువ్వు ఎటువంటి విచారణ చేయకపోవటం వల్ల అది నిజమని నువ్వు భ్రమ చెందుతావు. నీవు అక్కడ విచారణ చేసి ఆ మాయగాన్ని నువ్వు ప్రదర్శన అయిపోయిన తర్వాత కలిసి ఇది నువ్వు నిజంగా చేశావా అంటే వాడు మొదట చెప్పకపోయినా నువ్వు కొంచెం రిక్వెస్ట్ చేసి అడిగితే, నాయనా ఇదంతా మాయాజాలము, ఇదంతా మాయా ప్రదర్శన, నిజంగా అక్కడ ఎవరిని సృష్టించలేదు నేను, అక్కడ ఏమీ జరగలేదు అని చెప్తాడు. అలాగే ఈ జీవభావన కూడా, ఈ వ్యక్తి భావన కూడా నిజం కాదు, ఇది ఒక కల్పితమైనది. అందుకే ఈ అహంకారము ఆది నుంచి తృణీకరించబడ్డది అని శంకరులు చెప్పినా, భగవాను అసలు అహంకారము పుట్టనే లేదు అని భగవాన్ చెప్పినా ఎందుకు చెప్తున్నారు అంటే, ఇదిగో ఇదంతా కల్పితమని ఆ మాయగాడికి తెలిసినట్టు వాళ్ళకి తెలుసు.
కానీ చూసే ప్రేక్షకుడికి మాత్రము అది తెలియనట్టుగా, అలానే నీకు ఈ జీవభావము, ఈ అహంకారము ఇది నిజమే అని నువ్వు అనుకుంటున్నావు. ఇది సత్యమని నువ్వు అనుకుంటం వల్ల ఆ అహంకారపు చేష్టలు కూడా సత్యమనే నువ్వు భావిస్తావు. అలాగే నువ్వు చూసే ఈ ప్రపంచము సత్యంగానే కనిపిస్తుంటుంది, ఈ సంసారము సత్యంగానే కనిపిస్తుంది. నీకు అన్యంగా ఏదన్నా వస్తువులు నువ్వు చూసినా అవన్నీ నీకు సత్యంగానే గోచరిస్తాయి. నీవు చేసే ప్రతి కర్మ కూడా నేను చేస్తున్నా అన్న భావనే కలుగుతూ ఉంటుంది. దాని నుంచి వచ్చే కర్మ ఫలితాలు కూడా అది సుఖమైన దుఃఖమైన, అనుకూలమైన ప్రతికూలమైన, లాభమైన నష్టమైన, జయమైన అపజయమైన అవన్నీ నీకు నిజమనే భావన కలుగుతూ ఉంటుంది. ఇప్పుడు నేను ఫలానా బ్యాంకులో నాకు ఒక ఆఫీసర్ ఉద్యోగం వచ్చిందని నేను కల్పించుకున్నా, ఒక ఊహించుకున్నా, అంటే ఒక భావనతో ఒక ఇమాజినరీ ఒక బ్యాంకు, ఆ బ్యాంకులో నాకు ఉద్యోగం వచ్చినట్టు, ఒక ఆఫీసర్ ఉద్యోగం వచ్చినట్టు నేను ఒక భావనని కల్పించుకున్నా, అక్కడ సృష్టించుకున్నా. అంటే సృష్టించబడింది అంటే నీ ఆ కల్పితమైనది ఇప్పుడు నేను నిజం అనుకొని ఆ బ్యాంకుకి వెళ్ళి నాకు ఇదిగో ఇక్కడ ఆఫీసు ఉద్యోగం వచ్చింది, నేను ఇది కల్పించుకున్నాను, నాకు ఇలా ఒక భావన ఏర్పడింది, నాకు ఉద్యోగం ఇక్కడ దొరికింది, నేను ఇక్కడ వాళ్ళ నుంచి పనిచేస్తున్నాను అంటే ఏమంటారు వాళ్ళు? నిన్ను బయటికి గెంటేస్తారు, పిచ్చివాడివని చెప్పి నిన్ను బయటికి గెంటేస్తారు. అంటే దీని అర్థం ఏంటి? నువ్వు కల్పించుకున్నంత మాత్రాన అది నిజం కాదు కదా, అది కేవలం నీ కల్పనే, ఈ కేవలం నీ భావన మాత్రమే, అది కేవలము నీ ఆలోచన మాత్రమే. నీ ఆలోచన ద్వారా నువ్వు ఉద్యోగం వచ్చిందని ఊహించుకున్నావు, కేవలం అది నీ ఊహ మాత్రమే. నిజంగా నీవు ఆ బ్యాంకుకి వెళ్తే నిన్ను పిచ్చోళ్ళ చూసి బయటికి గెంటేస్తారు. అలాగే ఈ జీవభావము, ఈ అహంకారము కూడా ఒక కల్పితమైనది, నిజము కాదు. అందుకే ఇది అసలు అహంకారమే లేదు అంటున్నారు. మరి నీకెప్పుడు తెలుస్తుంది అహంకారము లేదు అని? అందుకే భగవాన్ ఏమంటున్నారేమో, అహంకారము అంటే నేనంటే ఒక శరీరము భావన కలుగుతుంది కదా, ఈ అహంభావన ఉందేమో చూడు, అసలు ఆ నేను ఎక్కడి నుంచి ఉద్భవించిందో విచారణ చెయ్యి అంటున్నారు. ఎప్పుడైతే నీవు విచారణ చేయటం ప్రారంభించిన తర్వాత నేనెవరు, నా స్వరూపమేమిటి అని నువ్వు విచారణ చేయటం ప్రారంభిస్తే అప్పుడు ఆ జ్ఞానము, ఆ ఆత్మ, ఆ గురువు అనుగ్రహంతో, కేవలము ఆ ఆత్మ అనుగ్రహంతో నీవు గనక విషయ చింతన తల ఎత్తకుండా, అంటే ఆలోచనలు తల ఎత్తకుండా నీవు గనక నిలబడితే, నీవు కనుక ఆ స్థితిలో ఉంటే స్వరూప జ్ఞానము ఏదైతే ఉన్నదో అది జ్ఞానవృత్తి చేత అహమహమంటూ తనకు తానుగా ప్రకటిస్తున్న స్థితిని నీ స్వరూపంగా గ్రహించేటట్లు నిలిచేటట్లు అనుగ్రహం చేత అది ప్రకాశిస్తూనే ఉంటుంది అన్న స్థితి ఏర్పడుతుంది. అప్పుడు ఇంతకు ముందు ఉన్న నేను ఉండదు, అంటే ఆ కల్పితమైన అహంభావము ఇక ఉండదు. కేవలము ఆత్మస్థితి అంటే కేవలము జ్ఞానము మాత్రమే నీ హృదయంగా ఉంటుంది. అంటే నీ స్వరూపము, అంతకు ముందే ఉన్న నీ స్వరూపము అక్కడ ఉన్నది ఉన్నట్లుగా తెలియబడింది అంతే. ఎవరికి తెలియబడింది అంటే ఆత్మ అనుభవము ఆత్మకే, వ్యక్తికి కాదు. ఎందుకంటే ఒకసారి గనక అది ఎస్టాబ్లిష్ అయినప్పుడు, ఒకసారి గనక ఆ స్వయం ప్రకాశమైన జ్ఞానము ప్రకాశించినప్పుడు ఈ కల్పితమైన జ్ఞానము ఉండదు. కాబట్టి అక్కడ కేవలము జ్ఞానమే నీ స్వరూపంగా ఉంటుంది. అప్పుడు చెప్తావు ఆ దగ్ధబీజ మనస్సుతో బయటకు వచ్చి భగవాన్ రమణులు చెప్పినట్టు, ఆదిశంకరులు చెప్పినట్టు ఉన్నదే జ్ఞానము, అసలు అహంకారము పుట్టనే లేదు అని చెప్తావు. ఏ నీ స్వరూపము నీకుగా తెలియబడినంత వరకు ఈ కల్పితమైన భావము నిజంగానే ఉన్నది అనుకోని నువ్వు దుఃఖిస్తూ ఉంటావు. ఈ కల్పితమైన భావముతో నీవు ఆత్మని తెలుసుకోలేవు. కాబట్టి ఆత్మ తనకు తానుగానే ప్రకాశించాలి. కాబట్టి అది ప్రకటితమయ్యే వరకు ఈ దుఃఖము నీకు తప్పదు. అందుకే భగవాన్ విచారణ చేయమంటున్నారు, అది ఉన్నదేమో చూడు అంటున్నారు. అప్పటిదాకా నీకు సందేహాలు వస్తూనే ఉంటాయి. కేవలము ఆత్మజ్ఞానంతోనే నీ సందేహాలు పటాపంచలవుతాయి. కాబట్టి కొంతమేర అవగాహనతో ఈ అహంకారపు చేష్టలకి మనము దూరంగా ఉండటం తప్ప మనము చేయగలిగింది ఏమీ లేదు. ఆలోచనలు వస్తే నీకు దుఃఖం ఉంటుంది కాబట్టి ఆలోచనలు లేని స్థితిని అలవాటు చేసుకుంటాం వరకే ఈ జీవుడి యొక్క ప్రయత్నము. శంకరులు కూడా నిశ్చలతత్వే జీవన్ముక్తి అన్నారు కాబట్టి నిశ్చలమైన మనస్సే ఆత్మ అన్నారు. అంటే నీవు నిశ్చల స్థితికి వచ్చినంత మాత్రాన ఆత్మ సాక్షాత్కారము అవ్వాలి అన్న గ్యారంటీ లేదు. కేవలము అనుగ్రహము చేత మాత్రమే అది తనకు తానుగా ప్రకటించబడుతుంది. నీవు నిశ్చల స్థితికి రావటం వల్ల, నీ ఆలోచనలు తగ్గుముఖం పట్టడం వల్ల, నీవు ప్రాపంచిక విషయాలకి దూరము అవ్వటం వలన నీకు కొంతమేర ఆ శాంతి లభిస్తుంది. నీవు ఇంట్లోనే ఉంటే బయట విషయాలు నీకు తెలియవు కదా.
అలానే నీవు అంతర్ముఖమైనప్పుడు నీకు బాహ్య చింతన ఇక ఉండదు. బాహ్యమైన వాటి గురించి నువ్వు పరిగెత్తవు. నీ ఆలోచనలు బాహ్యం వైపుకి వెళ్ళవు. బయట విషయాల కోసము నీ ఆలోచనను పంపించకుండా నువ్వు అంతర్ముఖమైనప్పుడు, అంటే ఏ ఆలోచనలు లేని స్థితిని అలవాటు చేసుకున్నప్పుడు నిన్ను ఏ విషయాలు బాధించవు. మీరు పూజ గదిలో దీపము వెలుగుతున్నప్పుడు ఆ పక్కన కిటికీ నుంచి గాలి వస్తూ ఉంటే ఆ దీపము కదులుతూ ఉంటుంది. అది ఎప్పుడైనా కొండెక్కచ్చు, అది నిశ్చలంగా ఉండదు. ఎప్పుడైతే మీరు ఆ కిటికీని, పూజ గదిలో ఉన్న ఆ కిటికీని మూసేసినప్పుడు ఇక్కడ ఇంకా అక్కడ ఆ బయట గాలి లోపలికి చొరబడదు కాబట్టి వెంటనే ఆ దీపము నిశ్చల స్థితికి వచ్చేస్తుంది, అంటే కదలని స్థితికి వస్తుంది. అలానే మీ మనస్సు అనే కిటికీని గనక మూసేస్తే బయట సంబంధించిన విషయాలు లోపలికి రాకుండా మీ మనస్సు కదలకుండా ఆ దీపము ఎట్టయితే నిశ్చల స్థితికి వచ్చిందో, కదలని స్థితిలో ఉంటుందో, అలానే మీ మనస్సు కూడా ఆలోచనలు లేని స్థితిలో ఉంటుంది. అంటే మీ మనస్సు కదలకుండా నిశ్చలంగా ఉంటుంది. మరి శంకరులు అదే కదా చెప్తున్నారు, నిశ్చల తత్వే జీవన్ముక్తి అన్నారు. గురువు గారు కూడా అదే అంటున్నారు, ఆలోచనలు లేని మనస్సే ఆత్మ అంటున్నారు. దీపము నిశ్చలంగా ఉన్నప్పుడు ఎంత ప్రశాంతంగా ఉంటుందో అలానే మీ మనస్సు కూడా నిశ్చలంగా ఉన్నప్పుడు అంత ప్రశాంతత ఏర్పడుతుంది. నీ స్వరూపము కూడా అంత ప్రశాంతంగా ఉంటుంది కాబట్టి మీ మనస్సు కూడా అంత ప్రశాంతము అలవాటు చేసుకుంటే, అంటే అంత సహజత్వానికి మీరు మనస్సు దగ్గరగా ఉంటే అక్కడ కేవలము ఆ ఆత్మ అనుగ్రహంతో, ఆ గురువు అనుగ్రహంతో ఆ స్వయం ప్రకాశమైన ఆత్మ జ్ఞానవృత్తి చేత తనకు తానుగా ప్రకటించుకున్న స్థితి నీ స్వరూపంగా నిలిచేటట్లు ఉండేటట్లు ఉన్న స్థితి ఏర్పడుతుంది. అప్పుడు రెండు నేనులు ఉండవు, ఉన్నది ఒకటే నేను, అదే అహంస్ఫురణ. మంచిది. మౌనమే నీ సహజత్వం, మౌనమే శరణ్యం. ధన్యోస్మి.